తెలంగాణ రాష్ట్ర సంగీత నాటక అకాడమీ చైర్మన్ గా ప్రొఫెసర్ అలేఖ్య పుంజాల హైదరాబాద్ రవీంద్ర భారతిలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిల్ల Shridhar Babu, కోదాడ అసెంబ్లీ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా Shridhar Babu మాట్లాడుతూ ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ కు లేదని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా నాయకురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఈరోజు కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత ప్రముఖ కూచిపూడి కళాకారు శ్రీమతి అలేఖ్య గారిని ఈ మన తెలంగాణ సంగీత అకాడమీ చైర్మన్గా నియామకం చేయటం పట్ల మా తరఫున, మా ప్రభుత్వం తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలేఖ్య గారిని రాష్ట్ర ప్రభుత్వం